నిజంగా బలపం.
Hi
hi friends.
Hi friends అందరికీ good morning, welcome to Balamani Muchatlu.
నాకు
So అందరు ఎట్లు ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా దయ్యాలు చూసిరా?
ఇయ్యరా?
దయ్యాలు దయ్యాలు ఇప్పుడు మేము చూపి చూడరు అందరు.
నువ్వు రెడీ చేసింది దయ్యం లెక్క.
ఇగో దయ్యం, ఇగో మా పెద్ద దయ్యం, ఇగో మా ఇంకొక దయ్యం, ఇగో ఇంకొక దయ్యం, ఇంకొక దయ్యం, ఇగో చిన్న దయ్యం. Hi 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 friends.
I I
So friends, మా janavi nursery class video తీస్తున్నాం. సో ఇది Ridermallesh ఒకసారి చూడండి ఫ్రెండ్స్. మా జాను చీర ఎట్లుందో కింద కామెంట్ చేయండి. అటు ఇటు చూడు,
ఎందుకు ఇందాక నా పేరు ఇప్పుడు నీకు ఇంకొకటి పేరు చచ్చిపోతుంది.
చిన్న డాన్స్ చేయాలా? చేయాలా డాన్స్?
ఏం డాన్స్ చేస్తా?
నేను చేస్తా.
బటర్ఫ్లై బటర్ఫ్లై చేయాలా?
ఏది చెయ్యి.
దాని దా
వస్తున్నా వస్తున్నా. నువ్వు
బటర్ఫ్లై బటర్ఫ్లై చిల్క చిల్క out in the garden గిడి చుట్టూ తిరుగు, అవుట్ ఇన్ the garden గిడి చుట్టూ తిరుగు.
అను చాలు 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 ఇక, చాలు ఇక, మొత్తం వద్దు, మళ్ళీ మన వీడియో మొత్తం అందరు తెలిసిపోతుంది అందరికి.
అయిపోయింది అయిపోయింది. చుట్టూ తిరుగు.
ఇక బాటిల్ ఎవరిది? బాటిల్ ఎవరిది? జానేదా? గాయత్రి బాటిదా కదా. ఈరోజు మా janavi teacher కదా, ఇక ఎవరెవరి మీద ఎంతెంత కోపం ఉందో ఈ అందరి మీద రివెంజ్ తీసుకుంటుంది. ఈరోజు నిన్ను కొట్టడానికి ప్లాన్ వేసింది తెలుసు ఈరోజు.
అందరి మీద ఉంది రివెంజ్ తీరా.
ఈరోజు నువ్వే టార్గెట్ ఈరోజు మా జానవికి, నిన్నే కొడుతుందంటే ఈరోజు.
నన్ను కొడతావా? నన్ను కొడతావా? నన్ను కొడతారు, నన్ను
నిన్ను
ఏమని కొట్టాను తెలుసా?
కొట్టారు.
ఏమని ఏమని ఏమని
తీసుకోపోరా,
ఉందని మీ మీ నలుగురిని కొడతలేడు, నేను తప్ప.
ఇచ్చిరారా? రైట్, Thank you రా.
మీ నలుగురిని తప్ప వాళ్ళ ముగ్గురిని కొడతా.
సో ఫ్రెండ్స్, రెండు స్టేట్లు తెప్పించినాం. సో అన్ని స్టేట్లు ఉన్నాయి, ఒక రెండు స్టేట్లు అయితే మిగిలిపోయినాయి మాకు.
చూడు, ఆమె దగ్గర నన్ను కొట్టాడంట, మీ ముగ్గురినే కొడుతుందంట.
జాను
చూస్తే
నువ్వు మేకప్ మేకప్ వేసుకోపో, మేకప్ వేసుకోపో. స్టార్ట్ చేద్దాం వీడియో.
నువ్వు డైలాగ్ చెప్తావా?
డైలాగ్ చెప్తావా?
డైలాగ్ చెప్తావా?
ఏందది ఏందది?
షిన్షాన్
షిన్చాన్
నీ పేరేం పేరు? నీ పేరేం పేరు?
మానిత.
మాన్విత అని చెప్పు. మనిష కాదు, మాన్విత.
సరే నడు.
ఇగో
మాన్విత చెప్పు.
ఇగో ఎవరు ఎవరైనా రాసుకొని రబ్ చేసి అనుకో.
ఫ్యాన్ బంద్ చేయ, ఫ్యాన్ బంద్ దాన్ని అడుగు. సో ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు వీడియో స్టార్ట్ చేసేస్తున్నాం.
చూడు అలా అది చూడు ఎట్లుందో.
ఇప్పుడు నేను మేకప్ వేసుకోవాలన్నమాట. అమ్మ నాకు మేకప్ వేస్తావా మమ్మీ?
ప్లీజ్ డాడీ, అందరు వేస్తారు, నేను ఒక్కదారనే వేస్తున్నా డాడీ.
ఫోన్ అసంత ఫోటో తీసుకోరా.
అయిపోరు ఎవరో ఒకరు.
ఎందుకంటే కొట్టుకుంటున్నా? నీ మీద చీర మీద మొత్తం పడతా మమ్మీ.
అంత క్లియర్గా లేదేంది
నేను వేస్తాను నాకు చేసి.
ఇట్లా
వీడియో? ఓ మలేషియా అన్న, క్లియర్గా లేదంట వీడియో.
ఏది మమ్మీ,
క్లియర్గా లేదు వీడియో, కొంచెం బ్లర్ బ్లర్ ఉంది.
ఏమొస్తుంది?
ఇలా వెనకాల పెట్టుకో.
మొత్తం మొత్తం మీద పడదా?
ఎట్లుందో చూడు, పంచుకోకలాగా.
ఎట్లా తయారు చేసింది? గట్టి కొట్టింది కదరా.
అద్దమి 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 అర్థం
ఎక్కువ వేసింది కదా.
అర్థం అంటే లేడీస్ చూడు.
ఇంకా అర్థం
బ్లూ కలర్ది.
ఇటు ఇటు నేను పెడతా.
ఏ అది ఇప్పుడు తీయకు.
వేసేదాని మీద ఏం కాదు, దాని మీద ఏది ఇక్కడి
పౌడర్ ఇది పెట్టు. ఒక్క చుక్క పెట్టి తెచ్చి ఇట్లా ఒక చుక్క ఇట్లా పెట్టాలి.
ముందు నీకు అయితే లేదు లేదు నీకు అందుకే నీకు
ఒక్క చిక్కనా
ఏ గాయత్రి ఇటు పెట్టు.
అంకు నాకే
బొట్టు ఇట్లా పెట్టుకో. ఏ పెద్ద పెట్టు.
చాలు చాలు చాలు.
ఇది సంతనకి ఇట్లా పెట్టు.
ఏ వద్దు, చిన్నది చాలు వద్దు.
పెట్టాలా? ఏ బా అన్నిలకే పెట్టాలా?
ఇట్లా పెట్టుకో.
సంత సంత మామకి
ఇది ఏ అందరికి ఒక అయ్యమా పెట్టు. ఇట్లా నువ్వు పౌడర్ ఆగు ఇట్రా.
దాడి చూడు. అరు పో అరు బో మీ దోస్తోనే పెట్టించుకుంటావు.
ఇదైనా సమ్మక్క
ఏ బుడ్డ ఇట్రా మమ్మీ, ఇట్రా మమ్మీ.
బండారి
అందరి పెట్టాలా?
బండారి నేను ఎప్పటి నుంచో పెట్టుకుంటున్నా.
నాకు నాకు నాకు
నీకు వీడియో తీయమని చెప్పిండు, కెమెరా ఎట్లా పడితే అట్లా పెట్టుకోమని.
కింద పెట్టినావులే.
నేను పెట్టుకుంటా, నేను పెట్టుకుంటా.
చిన్నగా అంతే, చిన్నగా పెడతా.
గాయత్రి వన్
ఇట్రా
చూపి
డాడీ ఏమో చూసుకుంటుంది ఆర్డర్
పడుతుంది చూసుకుంటుంది.
ఇగో ఇట్లా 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 అనుకుంటుంది.
నేనేం తుడుచుకోలే.
మదర్ రుద్దుతా నేను.
నీది నువ్వు పెట్టుకోలేదు.
ఆగా నేను పెడతా.
పెట్టు గాయత్రి, పెద్ద పెట్టు, పెద్ద పెట్టు.
రెండు పెట్టు. నాకు రౌండ్ పెట్టు, నాకు రౌండ్
చూసుకో.
రౌండ్ మమ్మీ.
ఇట్లా జరిపిన
పిల్లలకి ఆకలి అవుతుంది. మాకు రేపు స్కూల్ లేదు, రేపు ఏబీవీపీ బంద్. అంటే ఈరోజు ఈరోజు వెనస్డే కదా ఫ్రెండ్స్, మాకైతే అందరికీ స్కూల్స్ హాలిడేస్ ఇచ్చేసిరు.
రెడీ.
ఓకేనా? మీకు ఇటు హాలిడే ఇచ్చిరా ఫ్రెండ్స్? కింద కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్.
నీకు హాలిడే లేదు,
నీకు హాలిడేనా?
నాకు హాలిడే.
డాడీకి రోజు హాలిడేనే.
Bye friends.